మెగాస్టార్ చిరంజీవి, డైరెక్టర్ బాబీ కొల్లి దర్శకత్వంలో త్వరలో మరొక మూవీ అయితే రాబోతుందంట. వీరిద్దరి కాంబోలో రెండువేల ఇరవై మూడులో వాల్తేరు వీరయ్య అనే మూవీ వచ్చింది. ఆ మూవీ బ్లాక్ బస్టర్ హిట్ అయ్యింది. అందువల్ల ఈ మూవీని పుష్పాతో ప్రొడ్యూసర్స్ అయిన మైత్రీ మూవీ మేకర్స్ వాళ్ళు నిర్మించబోతున్నారంట. రీసెంట్గా బాబీ నందమూరి నటసింహం బాలయ్యబాబుతో డాకుమహారాజ్ అనే మూవీ తీసి సూపర్ హిట్ కొట్టిన సంగతి తెలిసిందే. కాగా డాకుమహారాజ్ మూవీ ఈ సంక్రాంతి పన్నెండవ తారీఖు రిలీజ్ అయ్యి మంచి పాజిటివ్ టాక్తో థియేటర్స్లో రన్ అవుతుంది. కాగా డాకు మహారాజ్ మూవీ రీసెంట్గా బ్రేక్ ఈవెన్ టార్గెట్ కూడా చేరుకుంది. డాకు మహారాజ్ మూవీని నాగదేవర సూర్య వంశీ గారు నిర్మించారు. కాగా ప్రస్తుతం మెగాస్టార్ చిరంజీవి గారు బింబిసారా మూవీ డైరెక్టర్ అయిన వశిష్ఠాతో విశ్వంబర అనే మూవీ చేస్తున్న సంగతి తెలిసిందే. ఫ్యాంటసీ యాక్షన్ మూవీగా విశ్వంబర రాబోతుంది.